ఈరోజు మావాడు పోద్దాడు కల్లు కోసం వచ్చిండు ఫ్రెండ్స్. మన వారాహి ఫార్మ్స్లో పోద్దాడు కల్లు టేస్ట్ చేద్దామని. మన పొలంలో తాడు చూద్దాం ఎలా ఉంటుందో మరి. అన్న అయితే ఎక్కిండు తాడు, 8 లొట్లు ఉన్నాయి తాడుకి. ఆల్రెడీ ఒకటి, రెండు, రెండు ఇటుకైతే లొట్లు తీసేసిండు. ఇంకా వెళ్తూనే ఉన్నాయి మనకి గెలలు. ఇంకా పైన వెళ్తున్నాయి కదా, వాటిని గీస్తావా? పైన వాటిని, పైన రెండు వెళ్తున్నాయిగా, వాటిని గీస్తావా? ఇప్పుడు వెళ్ళవయ్యి? అంతేనా? ఎండకు బారవా? అట్లా లొట్టి తీసి మళ్ళా గెలని గీసిన తర్వాత ఆ లొట్లో ఉన్న కల్లు అందులో పోసుకొని మళ్ళా గెలని గీసి మళ్ళీ లొట్టిని దానికి తగిలిస్తారు. కనపడుతుంది కదా మనకి. ఒక లొట్టిని తీసింది చూడండి. వెనకున్న లొట్లో, ఆ లొట్లో ఉన్న పారిన కల్లుని పోసుకుంటాడు. ఇది మన వారాహి ఫార్మ్స్లో ఉన్న పోద్దాడండి. మొత్తం ఎనిమిది లొట్లు వేసిండు. అవ్వాలి మరి అయితే సుమారు 8 లీటర్ల కళ్ళన్న అవ్వాలి. తక్కువలో తక్కువ 5 లీటర్లకైతే పైనే అవ్వాలి. ఎంత అవుతుందో చూద్దాం. అన్న అయితే గెలను గీస్తుండు. వింటున్నారు చిలకల శబ్దాలు ఇక్కడ. మామిడి చెట్టు చూడండి ఎన్ని కాయలు తొక్కిందో. ఆవులు. చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి ఇక్కడ శ్రీ వారాహి ఫార్మ్స్లో. చిలకల శబ్దాలతోటి, పక్షుల రాగాలతోటి, చుట్టూ పొలం, మధ్యలో మనం. చూడండి, ఇగ ఇది మనం ఫామ్ హౌస్ కోసం వదిలేసిన బిట్ ఇది. చుట్టూ పొలం, మధ్యలో మనం ఉంటాం. చిలకలు అక్కడ సవ్వడి చేస్తున్నాయి చూడండి. ఇంకో లొట్ల కల్లు తీసుకుండు, లొట్లో పోసిండు. ఓకే, ఇప్పుడు ఆ లొట్టిని వెనక తగిలించుకుంటాడు మోపుకి. ఇది లొట్టిని కూడా వెనకనే తగిలించుకుంటాడు, గెలను గీస్తాడు ఇక.